పూర్వకాలంలో రావణుడు కఠోర తపస్సాచరించాడు. ఆ బ్రహ్మదేవుణ్ణి వరం కోరుకున్నాడు. తనని దేవతలు, దైత్యులు, గరుడ, నాగ, యక్షాదులు ఎవ్వరూ సంహరించకూడదని. కాని ఆ సమయంలో అతడు మానవుల ప్రస్తావన తేలేదు. అలాగే తిరస్కారంతో చెప్పాడు, మానవులు అతడి దృష్టిలో ఎంతో చులకన అని. అహంకారమే ఎల్లప్పుడూ పతనానికి కారణమవుతుంది. రావణుని పతనానికి కారణం కూడా ఆ అహంకారమే అవుతుంది. ఎందుకంటే త్వరలోనే మేము మానవ రూపంలో అవతరించి దుష్టుడైన రావణుణ్ణి వధిస్తాము.